మెదక్ జిల్లా పాపన్నపేట మండల కేంద్రంలో మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పర్యటించారు ఈ పర్యటనలో పొడిచాన్పల్లి గ్రామంలో పశు వైద్యశాల మరియు అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ ఎలక్షన్లు ఇచ్చిన హామీలను ప్రజాపాలన కార్యక్రమం ద్వారా దరఖాస్తులు స్వీకరించి వెంటనే అమలయ్యే విధంగా చేస్తారని తెలిపారు గత ప్రభుత్వ నిర్లక్ష్యం వలనే మెదక్ జిల్లా వెనుకబడి ఉందని త్వరలోనే ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామని అదేవిధంగా పొడిచాన్పల్లి స్కూల్లో పిల్లలు స్కూల్లో బాత్రూమ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ అని అలాగే ప్రహరీ గోడ లేకుండా చాలా ఇబ్బందులు అవుతున్నాయి సార్ అని చెప్పారు మీరు చెప్పిన మాటలన్నీ నేను నెరవేరుస్తారని హామీ ఇచ్చారు వెంటనే నేనున్నానని మైనంపల్లి రోహిత్ తెలిపారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ చందన ప్రశాంత్ రెడ్డి మండల అధ్యక్షుడు గోవింద్ నాయక్ ప్రభాకర్ రెడ్డి ప్రజాప్రతినిధులు కార్యకర్తలు పాల్గొన్నారు పొడిచనపల్లి గ్రామానికి గెలిచిన తర్వాత ఖచ్చితంగా వచ్చి మీరు చెప్పిన కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసి పొడిచనపల్లి గ్రామ నాయకులకు మరియు కార్యకర్తలకు కలవడానికి అన్ని కష్టాలు కూడా మరి తీర్చే విధంగా మన గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నారు అదే విధంగా అదే విధంగా మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ అందరు కూడా మాట జరిగింది మాటిచ్చిన ప్రకారమే మొన్ననే ప్రజా పాలన అని చెప్పి మరి అధికారులు ప్రభుత్వమే మరి మీ గ్రామంకి వచ్చే విధంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చిర ఇంతకు ఎమ్మెల్యే ఇల్లు చుట్టూ అధికారులు చుట్టో లేకుండా మంత్రి ఇల్లు తిరిగే పరిస్థితి ఉంటుంది ఇలా ఆ అధికారులే మీ ఊరికి వచ్చి మీ దగ్గర దరఖాస్తు తీసుకునే పద పరిస్థితి మనం ఏర్పాటు చేసిన కాబట్టి మరి మీకు పాటించిన విధంగానే మరి మీ ప్రతి కష్టంలో పాలు అన్ని సమస్యలు కూడా తీర్చుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మాటిస్తా ఉన్నా విధంగా మరి దీనికి మీ అందరి సహాయ సహకారం మీ అందరి ఓపిక కూడా కావాలి ఇప్పుడు ఒకటి ఒకటిన్నర నెల నెలనే అయింది ఇంకొక యాభై నెలలు ఉన్నాయి ఏం లేదు ఏం తొందర లేదు ఎన్నుకున్నది ఐదేళ్ళ కోసం కాబట్టి ఏం పడద్దు ఏం తొందర పడద్దు అన్ని కూడా ఎట్లా చేయాలో అట్లా చేసుకుంటూ మన గ్రామాన్ని మన మెలకు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో సేవలో మరి దూసుకపోయే విధంగా మేము పనిచేస్తామని చెప్పి అందరు కూడా మరి మాటిస్తూ మరి ముగిస్తా ఉన్నా ఎక్కువ మాటలు చెప్పాము మేము ఏదో